నేను మీ శ్రీకాంత్. సర్వి చెట్టు శాస్త్రీయ నామం ప్రసోపస్ జులిఫ్లోరా. ఇది ఫబేసియే లేదా లిగ్యూమనసే కుటుంబానికి చెందుతుంది. ఈ చెట్టు ముఖ్యంగా ఎడారులు, పొడి ప్రాంతాలు మరియు పోషకాల లోపమున్న నేలల్లో స్వేచ్ఛగా పెరుగుతుంది. శాస్త్రీయ వర్గీకరణ: ఆధిపత్యం ప్లాంటే, వర్గం మాగ్నోలియప్సిడా, క్రమం ఫాబల్స్, కుటుంబం ఫబేసియై, జాతి ప్రసోపస్, ప్రజాతి ప్రసోపస్ జులిఫ్లోరా. శాస్త్రీయ నామం ప్రాముఖ్యత. ఒకటి. ప్రసోపస్. ఈ పేరు లాటిన్ మూలం నుంచి వచ్చిందిగా భావిస్తారు. దీని అర్థం ముగ్గులో లేదా ముందుగా పెరిగే చెట్టు. రెండు. జులిఫ్లోరా. లాటిన్ పదజాలంలో ఇది పూలు మరియు కాయల రూపాన్ని సూచిస్తుంది. చెట్టు శాస్త్రీయ విశేషాలు. ఒకటి. మూల ప్రదేశం. ఇది ప్రధానంగా మెక్సికో, దక్షిణ అమెరికా ప్రాంతాలకు చెందినది. రెండు. అడపాదడపా విస్తరణ. బ్రిటిష్ కాలంలో దీనిని భారతదేశానికి తెచ్చారు, ఎడారులను ఆపడం మరియు మట్టి సారాన్ని మెరుగుపరచడంలో ఉపయోగించేందుకు. మూడు. పర్యావరణ ప్రభావం. ఈ చెట్టు నీటిని అధికంగా ఉపయోగించటంతో పాటు ఇతర స్థానిక మొక్కల పెరుగుదలను దెబ్బతీస్తుంది. సర్వి చెట్టు ప్రసోపస్ జులిఫ్లోరా అనేది వేగంగా వృద్ధి చెందే, అధిక ఆహార మాలిన్యాన్ని కలిగించే ఒక అడవి చెట్టు. ఇది ప్రధానంగా ఎడారులు, పొడి ప్రాంతాల్లో నీరు తక్కువగా ఉండే చోట్ల పెరుగుతుంది. లక్షణాలు. ఒకటి. ఎత్తు. సర్వి చెట్టు సుమారు ఐదు నుండి పన్నెండు మీటర్ల వరకు పెరుగుతుంది. రెండు. పొదలు. ఇది చిన్న పొదలుగా లేదా పెద్ద చెట్టుగా కనిపిస్తుంది. మూడు. ఆకులు. చిన్న పత్తి ఆకారంలో ఉంటాయి, పచ్చగా ఉంటాయి. నాలుగు. ముళ్ళు. చెట్టు రెమ్మలపై గట్టి, పొడవైన ముళ్ళు ఉంటాయి. ఐదు. పండ్లు. దీని పండ్లు పసుపు, పచ్చ లేదా గోధుమ రంగులో ఉండి వంగిన ఆకారంలో ఉంటాయి. ప్రయోజనాలు. ఒకటి. ఇంధనం. దీని కొయ్యను చకోల్ తయారీకి ఉపయోగిస్తారు. రెండు. పశువుల ఆహారం. దీని కాయలు పశువులకు ఆహారంగా ఉపయోగపడతాయి. మూడు. మట్టి సంరక్షణ. ఇది తక్కువ సారంగా ఉన్న నేలను నిలబెట్టడంలో సహాయపడుతుంది. నాలుగు. దహన శక్తి. పొడి ప్రాంతాల్లో చలి నుండి రక్షణగా దీని కట్టెలు ఉపయోగిస్తారు. దుష్ప్రభావాలు. ఒకటి. ఆక్రమణ శక్తి. ఇది త్వరగా విస్తరించి స్థానిక మొక్కల పెరుగుదలపై ప్రభావం చూపిస్తుంది. రెండు. నీటి వినియోగం. దీని వేళ్లు గాడి నీటిని తాగి ఇతర మొక్కలకు నీటి కొరత కలిగిస్తాయి. మూడు. ముళ్ళు. దీని ముళ్ళు జంతువులకు మరియు మనుషులకు ఇబ్బందిని కలిగిస్తాయి. నాలుగు. బయోమాస్ తగ్గింపు. స్థానిక పర్యావరణానికి ముప్పుగా ఉంటుంది. మానవ చర్యలు. సర్వి చెట్టు పర్యావరణ సమస్యలను దృష్టిలో ఉంచుకుని నియంత్రిత వృద్ధిని చేపట్టాలి. దీనిని తగిన నియంత్రణలో ఉంచి అవసరమైన చోట మాత్రమే ఉపయోగిస్తే సమతుల్యం సాధించవచ్చు. ప్రత్యేక గుణాలు. ఇది పొడి వాతావరణంలో పెరుగుతుంది. ఎక్కువ ఉష్ణోగ్రతలను, తక్కువ నీటిని తట్టుకుని జీవించే సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని విత్తనాలు జంతువుల ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపిస్తాయి. సర్వి చెట్టు ఆర్థిక, పర్యావరణ ప్రయోజనాలు ఉన్నప్పటికీ, దాని ఆహార మాలిన్యం మరియు ఆక్రమణ సమస్యలు సమతుల్యంగా నియంత్రించబడాలి.
Thank you for watching. Please subscribe.